మనలో ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. కోరికలు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించాలని, ధనానికి లోటు లేకుండా జీవించాలని, బంగారం కొనుక్కోవాలని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. కొంతమంది కోరికలు తీరడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలలో విజయం అంత తేలికగా రాకపోవచ్చు. కొంతమంది పట్టుదలతో విజయం సాధించేంత వరకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మరికొంతమంది విసిగిపోయి తాము దేనికి పనికిరామనే ఆలోచనతో జీవితాన్ని గడిపేస్తుంటారు. జీవితంలో సమస్యలు మనల్ని పరీక్షించడానికే వస్తాయని, వాటిని సాధించే మార్గాన్ని కూడా భగవంతుడే చూపిస్తాడని, అయితే నమ్మకంతో ధైర్యంగా సమస్యలను తట్టుకుని వాటిని ఎదిరించాలని పండితులు చెబుతూ ఆ సమస్యలు తీరడానికి కొన్ని పరిహార మార్గాలను, చిన్న పరిష్కారాలను పండితులు చెబుతూ ఉంటారు. మనసులో కోరికలు తీరక బాధపడేవారు బుధవారం సప్తమి రోజు ఈ పరిష్కారం పాటించాలని పెద్దలు చెబుతున్నారు. మరి అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. బుధవారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మీ ఇష్టదైవానికి లేదా కులదైవానికి లేదా అమ్మవారికి పూజ చేయాలి. పూజలో ముఖ్యమైనది దీపం. ప్రతిరోజు పూజ చేసినా చేయకపోయినా దీపం వెలిగిస్తే చాలని పెద్దలు చెబుతూ ఉంటారు. దీపం అంటే కాంతి, జ్ఞానం. ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తులను తరిమేయడానికే కాదు, మనసులోని చెడు ఆలోచనలు కూడా పారద్రోలుతుంది. కాబట్టి బుధవారం అమ్మవారికి పూజ చేసి వరిపిండితో కొద్దిగా పాలు కలుపుతూ ముద్దలాగా చేసి ప్రమిదను తయారు చేసుకోవాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి కనీసం 2 వత్తులు అయినా వేసి వెలిగించాలి. ఆ తరువాత అమ్మవారి అష్టోత్తరాలను కనీసం 11 సార్లు చదవాలి. పూజ ముగిశాక గుప్పెడు గోధుమ రవ్వ, గుప్పెడు పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయాలి. ఇలా వరుసగా 10 బుధవారాలు చేయాలి. మొదటి బుధవారం అష్టోత్తరం 11 సార్లు జపించాలి. తర్వాత నుండి 3 సార్లు జపిస్తే చాలు. చివరి బుధవారం అమ్మవారి ఆలయానికి వెళ్ళి ముగ్గురు యాచకులకు మీ శక్తి కొలది ఏదైనా దానంగా ఇవ్వాలి, లేదా పసుపు రంగు అరటి పండ్లు అయినా ఇవ్వాలి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ మనసులోని కోరికలన్నీ తీరుతాయి. కావున మీరు కూడా రేపు బుధవారం సప్తమి రోజున ప్రారంభించి వరుసగా 10 బుధవారాలు ఇప్పుడు చెప్పిన విధంగా చేయడం వలన మీరు కోరుకున్న ప్రతి కోరిక ఖచ్చితంగా తీరి మీరు దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.